నమస్కారం, జై శ్రీరామ్, హరహర మహాదేవ్. ఈరోజు ఏ చర్చిలకి కానీ మసీదులకి కానీ లేని టికెట్ల రూపంలో వసూలు ఒక హిందూ దేవాలయాలకు మాత్రమే తీసుకొచ్చింది ఈ ఎండోమెంట్ శాఖ. ఈరోజు సాధారణ భక్తుడు ఎవరైనా సరే దేవాలయానికి వచ్చే పరిస్థితి ఉందా? ఇప్పటికే చాలామంది హిందువులందరూ కూడా మత మార్పులు అయిపోయి దేవాలయాలకు దూరం అయిపోయారు. ఇంకా మిగిలిన వారిని కూడా దేవాలయానికి దూరం చేసేయాలని చెప్పి ఈరోజు దేవాలయంలో పెంచిన రేట్లని మేము అందరం కూడా ఏకగంధంగా హిందువులందరం కూడా ముక్కకంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు ఇక్కడే ధర్మశాల ఉంది. ఎవరైనా సరే చనిపోతే అక్కడ ఏమైనా కార్యక్రమాలు చేసుకుంటే ధర్మశాల ఒక డోనర్ లక్షలాది రూపాయలు పెట్టి కట్టేస్తే ఈ రోజు దానికి 1000 రూపాయలు టికెట్, ఇప్పుడు నుంచి దానికి 15 రూపాయలు చేసి 1500 చేశారు. ఎంత దారుణమైన డోనర్ ఉచితంగా లక్షలాది రూపాయలతో కట్టేస్తే వచ్చిన భక్తులకి అక్కడ ఉచితంగా చేయాల్సింది మానేసి దేవాలయ శాఖ 1000 రూపాయలు టికెట్ పెట్టడమే తప్పు, దాన్ని 1500 చేయడం ఇంకా తప్పు. ఒక వ్యక్తి దైవకరంగా మాల గుళ్ళో వేసుకుంటే 70 రూపాయలు 100 రూపాయలు అంట. అసలు దారుణమైన స్థితి అంటే ఈ రోజు పక్క మతాలు తిట్టుకుంటున్నాయి, ఈడ దేవాలయం కంటే దేవుడు కాస్ట్లీ అయిపోయాడు, దేవాలయానికి వెళ్ళగలమని. ఇది ఎండోమెంట్ చేస్తున్న పని. కొంతమంది యొక్క అధికారుల యొక్క అత్యుత్సాహం హిందువులు ఈ రోజుకే చాలా మందిని దూరం చేశారు. ఇంకా ఎంతమంది దూరం చేస్తారు? ఈ రోజు వెంకటేశ్వర స్వామి గుడి చూసుకున్నట్లయితే 5 రూపాయలు టికెట్ 5 రూపాయలు మాత్రం అర్చన చేస్తున్నారు. పావు గంట సేపు ఉంచి 5 రూపాయలతో చేస్తున్నారు. రిక్షా వాళ్ళ దగ్గర నుంచి బెంచుకోరు వరకు వెళ్ళి రావచ్చు. ఈ రోజు సామాన్య భక్తుడు సామాన్య హిందూ దేవాలయానికి వెళ్ళి రావచ్చా?
ఇప్పుడు శివాలయం నాడు గురుగారు, శివాలయం నాడు ఎప్పుడూ అలా జరగలేదు. ఇప్పుడు వచ్చి శివాలయం మరీ దారుణంగా జరిగింది.
కాబట్టి ఈ అంతరాలయానికి వెళ్ళాలంటే 50 రూపాయలు, ఇక్కడ మాల వేసుకోవాలంటే 100 రూపాయలు. పిండ ప్రదానం దక్షిణ కాశీ. ఎవరైనా సరే చనిపోతే పితృదేవతల యొక్క ఆశీర్వాదాల కోసం, వాళ్ళ స్వర్గగతుల కోసం ఇక్కడ కార్యక్రమాలు చేస్తాం. దాన్ని 300 చేయడం ఏంటండి? భక్తులు 300 రూపాయలు టికెట్ తీస్తాడా? బయట పూజా సామాగ్రి చేస్తే ఇక్కడ పేద బ్రాహ్మణులకే డబ్బులు ఇచ్చుకుంటాడా? ఎవరిని కూడా దేవాలయానికి రాకుండా చేయడానికి మీరు చేస్తున్న కుట్రల్ని హిందువులందరం కూడా ఏకదాటిగా తిప్పికొడతాం. ఏం జరిగినా కూడా మేము చెప్తున్నాం, మీరు ఏదో కూడా ఇప్పుడు లిఖితపూర్వకంగా తిరిగి ఇవ్వకపోతే మాత్రం మేమందరం కూడా రోడ్డు మీదకి ఎక్కి భారీ ఎత్తున ఉద్యమం కూడా చేస్తాం. ఎందుకంటే ఇది మా ధర్మం. మా దేవాలయాలపై హక్కులు పరిరక్షించుకోవడం కోసం మేము ఎంత దూరమైనా సరే ఎంత దగ్గరికైనా వెళ్ళడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ వెనకాల మేమంతా సపోర్ట్గా ఉన్నాం.